ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రశస్త నామములో ఈ మందిర ప్రారంభోత్సవ దినాన కూడి వచ్చిన మీ అందరికీ Hosanna ministries తరపున హృదయపూర్వకమైన వందనాలు. అందరికీ వందనాలు. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్ అన్నారంటే ఇప్పుడు దీవించిన దీవెన కంటే ఇంకా అత్యధికంగా దీవించాలనే కదా. మరి ఈ దీవెన మనం కలలో కూడా అనుకొనినది కాదు, ఊహించినది కాదు. మన శక్తి, మన భక్తి, మన ధనము, మన బలము, మన జనము ఏదో అక్కరకి వస్తే నిర్మించబడింది కాదు. ఇది దేవుడి నిత్య ప్రణాళిక, ఇది నిత్య దేవుని సంకల్పము, దైవ సేవకుల ప్రార్థన అని చెప్పడంలో ఎలాంటి సందేహమేమీ కూడా లేదు. కొద్దిగా ఉన్న ఈ పరిచర్య నాడు ఇంతగా విస్తరించబడింది. ఇంతగా విస్తరించబడడానికి గల కారణం తగు విలువైన ఆత్మల్ని ప్రాంతంలో ప్రభు ఆయన ఏరి కోరి పిలుచుకున్నాడు. అందుచేత ఈ విలువైన ఆత్మల చేత నిర్మించబడిన ఈ మందిరము అనే దానికంటే కూడా ఈ పరిచర్య, ఎందుకంటే ఎన్నో ఆటుపోటులు, ఎన్నో అభ్యంతరాలు, ఆటంకాల మధ్య ఇక ఈ పరిచర్య మనం కళ్ళతో చూడలేము అనుకునిన ఆ స్థితి నుంచి దేవుడు ఈ స్థితికి తీసుకుని వచ్చాడు ఈ పరిచర్యని. ఎంత గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్ళిపోవాలనో, అంటే ఎంత హీన స్థితికి వెళ్ళవలనో అంత స్థితికి వెళ్ళి మరలా అంత ఉన్నత స్థితికి తీసుకుని వచ్చాడు ఈ పరిచర్యని. గనుక ఇది నేను క్రొత్తగా మీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఈ పరిచర్య ఈ రీతిగా ఉండడానికి విలువైనటువంటి ఆత్మలైన మీరందరూ కూడా ప్రార్థిస్తూ, ప్రయాసపడుతూ, శ్రమిస్తూ, కష్టపడుతూ, కన్నీళ్లు కారుస్తూ వచ్చారు. నేను చాలాసార్లు ఇటువైపు ప్రార్థన మీటింగులకి వెళుతూ వెళుతూ చాలాసార్లు వచ్చాను ఈ మందిరం పని జరిగేటప్పుడు. నేను ఇటు భీమవరం కానివ్వండి, ఈ చుట్టుపక్కల కొన్ని మీటింగ్స్కి నేను వచ్చినప్పుడు ఈ మందిరం పనులు జరుగుతున్నాయి కదా చూసి వెళ్దామని ఒకటి కాదు, రెండు సార్లు కాదు, చాలాసార్లు వచ్చాను. ఎప్పుడు వచ్చినా కూడా ఒక సైన్యం పనిచేస్తూనే ఉండేది ఇక్కడ. అలాగ పనిచేశారు అను అని పనిచేశారు కాబట్టియే, కష్టపడ్డారు కనుకయే, ప్రయాసపడ్డారు, ఈ మందిరాన్ని ప్రేమించారు కనుకయే ఈరోజు మీ కనులకు ఒక విందు జరుగుతున్నట్లుగా దేవుడు చక్కటి ఈ అపురూపమైన మందిరాన్ని మరి మీ అందరికీ, మనందరికీ అనుగ్రహించాడు. మరి ప్రార్థించిన మీ ఆశ, కన్నీరు కార్చిన మీ ప్రయాస వ్యర్థం కాలేదు. దేవుడు విన్నాడు కనుక ఈ పరిచర్యను ఈ స్థితికి తీసుకుని వచ్చాడు. ఇంకా కూడా మీరు ఐక్యతతో, సఖ్యతతో ప్రార్థించి ప్రభు సన్నిధిలో ఈ పరిచర్యని మీ భుజస్కంధాల మీదకి ఎత్తుకోగలిగితే ఇంకా ఎన్నో గొప్ప కార్యాలు ఆయన మీ ఎడల, మన ఎడల చేయబోతున్నాడు. ఆ కార్యాలన్నీ మనం చూస్తాము. ఇంకను ప్రభుని మనం స్తుతించి ఆరాధిస్తాము. ఇంకా మన ఆత్మీయ తండ్రి దైవజనులు యేసన్న గారి గురించి నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ మచిలీపట్నం పరిచర్యని ఆయన ఎంత ప్రేమించాడు, ఎంతగా ఆయన ఈ పరిచర్య ఎడల ఆయన శ్రద్ధను కనపరచడని నేను కొత్తగా చెప్పేదేముంది, మీరందరూ కూడా తెలిసిన వాళ్ళే, ఎరిగిన వాళ్ళే. మరి వారి కలలు ఏనాడు కూడా ఒమ్ము కాలేదు, వారు కనిన కలలు ఏనాడు కూడా చెదరిపోలేదు. చెక్కు చెదరకుండా కలలన్నీ ఈనాడు మన తరంలో మన కనులు ఎదుట నెరవేరుతున్నాయి. మనం చూడడం గొప్ప భాగ్యం, ఇది గొప్ప ధన్యతగా నేను భావిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. శ్రేష్టమైన సందేశం మన కొరకు వేచి ఉంది. మరి మీరందరూ కూడా ప్రార్థించారు కనుక దేవుడు మిమ్మల్ని అందరినీ ఘనపరిచి ఇంకను ఆశీర్వదించునుగాక. ఈ పరిచర్యను నలుదిశలా నా దేవుడు విస్తరింపచేయుగాక. ఆమెన్. అలాగే మన రాజేష్ పాస్టర్ గారు చాలా ప్రయాసతో ఎప్పుడు నన్ను కలిసినా కూడా రాజేష్ పాస్టర్ చెప్తుండేవాళ్ళు, అన్న మీకు ఏదైనా ఐడియా వస్తే, మీకు ఏదైనా ప్రార్థన పూర్వకంగా తలంపు వస్తే చెప్పండి, అలా చేద్దాం అలా చేద్దాం అట్లా అని ఆశపడుతూ ప్రయాసపడ్డాడు. మరి ఆయన ప్రయాసపడిన ప్రయాసకు తగినట్లు, ప్రార్థించిన ప్రార్థనకు తగినట్లు మరి మందిరాన్ని దేవుడు ఇలాగ రూపుదిద్దాడు. ఇంకా కూడా ఈ పరిచర్యను విస్తరింపచేసి మన కనులు ఎదుట ప్రభు ఘనపరచునుగాక, దీవించునుగాక. ఆమేన్.